ఇప్పుడు మీరు తమ్ముడు టాపిక్ ఇస్తారు కాబట్టి తమ్ముడు సినిమా టైటిల్ ఏమో పవన్ కళ్యాణ్ గారి టైట్లు ఇదేమీ ఫ్యామిలీ డ్రామా కాదు ఇది చాలా ఓ ఫ్యాక్టర్ ఉన్న ఫిల్మ్ అని ఎందులోనూ ఎక్కడో మీరు అన్నారు ఇప్పుడు ఈ రోజునున్న సినిమా పూర్తిగా మారిపోయింది సార్ అంటే మనం రెగ్యులర్ గా తీసి ఏదో చూపిద్దామంటే కుదిరే వ్యవహారం ఎగ్జాక్ట్లీ మీ క్వశ్చన్ మీద ఇమీడియట్ ఆన్సర్ ఇస్తున్నా అదే తమ్ముడు మీరు తమ్ముడు టైటిల్ అనుకోగానే ఇదేదో అక్క తమ్ముడు ఒక సాఫ్ట్ సినిమా అని అందరూ టైటిల్ అనౌన్స్ చేసినప్పుడు అనుకున్నాడు దిల్ అభిమానం నుంచి ఇంకోటి వస్తుంది రా ఫ్యామిలీ సినిమా మరో తమ్ముడు అక్క తమ్ముడు అన్న తమ్ముడు స్టోరీ చెప్తాడు కాదు ఇది ఇది థియేటర్ ఎక్స్పీరియన్స్ అందుకే ఈ సినిమాకి ఏ సర్టిఫికేట్ కూడా తీసుకున్నాం ఏ సర్టిఫికెట్ ఎందుకు తీసుకున్నారు మీరు అంత చాలా గర్వంగా చెప్తున్నారు అదే ఇప్పుడు మీరే అన్నారు కదా ఆడియన్స్ మారారు ఆడియన్స్ కోరుకున్న సినిమాలు ఇవ్వాలి మారంటే అలాగే నా సినిమాలో డబుల్ మీనింగ్ డైలాగ్లో బూత్లో ఉండవు యాక్షన్ ప్యాక్డ్ ఫిలిం యాక్షన్ ఎక్ హై యాక్షన్ హై ఓల్ట్ యాక్షన్ ఉండడం వల్ల వాళ్ళు యూఏ కోసము కొంచెం ట్రిమ్ చేయమన్నారు లేదు లేదండి మేము ఇది థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసమే తీసాము విల్ గో హెడ్ దాంతో ఏమి జరగదు ఇవల్ల ఆడియన్స్ వాయిలెన్స్ సినిమాలు చూస్తున్నారు వైల్ వైలెన్స్ సినిమాల్ని బ్లాక్ బాస్ రిక్ట్ చేసేసారు లైక్ ఇప్పుడు యానిమల్ ఉంది ఎంత పెద్ద సక్సెస్ అయింది హిందీలో ఒక కిల్ సినిమా ఉంది ఎంత పెద్ద సక్సెస్ అయింది మలయాళంలో మార్కో అనే ఒక సినిమా ఉంది అంటే చూస్తున్నారు ఇప్పుడు మార్కో కిల్ యానిమల్ అంతా మన ఈ సినిమాలో వైలెన్స్ ఉండదు బట్ వైలెన్స్ ఉంటుంది ఈ కథకు కావలసిన వైలెన్స్ అక్క కోసం తమ్ముడు చేసిన వైలెన్స్ అక్క తమ్ముడు రిలేషన్ ఏంటి అది అసలు నిజంగా రిలేషన్ ఏంటి అనేది చూడబోతున్నారు వైలెన్స్ తో అక్క తమ్ముడు సంబంధం చెప్తున్నారు అనుబంధం ఇది చాలా విచిత్రమైన ఈ ఎక్స్పీరియన్స్ వేణు శ్రీరామ్ కథ చెప్పినప్పుడు చెప్పాడు సార్ ఈ థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం తీద్దాం ఈ సినిమా అంటే మీరు అప్పుడు ఒకసారి ఒక ప్రెస్ మీట్ లో ఒక మాట అన్నారు యానిమల్ వస్తే చూశారు కదా అలాంటి కథ ఎవరైనా చెప్తే నేను తీస్తానని చెప్పారు ఆ తర్వాత విన్న కథ ఇది లేదు ఇది యానిమల్ కంటే ముందు చెప్పిన కథ పోతే ఇప్పుడు అది యానిమల్ రిలీజ్ అయిన తర్వాత అర్థం అవుతుంది ఇప్పుడు ఫాదర్ అండ్ సన్నే మోషన్ అది అవును కానీ వాళ్ళు ఎలా చెప్పాడు సందీప్ ఒక వైలెన్స్ గా ఫాదర్ అండ్ సన్నే మోషన్ చెప్పాడు సో ఇది అలాంటిదే ఇదంతా ఒక ఎయిటీ పర్సెంట్ ఫిలిం ఇన్ ద ఫారెస్ట్ ఇదంతా మెజారిటీ ఫిలిం ట్వంటీ ఫోర్ అవర్స్ లో జరుగుద్ది సినిమా మొదలైపోయి ఒక పదిహేను నిమిషాలు అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుతే అక్కడి నుంచి అంత ఒక రోజులో జరుగుద్ది రెండున్నర గంటల సినిమా అవర్స్ థర్టీ రెండున్నర గంటల్లో ఇరవై నాలుగు గంటలకు అది చెప్పేశారా స ఇంకొకటి ఇప్పుడు నితిన్ తను కంటిన్యూస్ గా సక్సెస్ అన్నదానికి చాలా దూరం అయిపోయాడు ఇప్పుడు అతన్ని ఏ విధంగా ప్రజెంట్ చేద్దాం అనుకున్నా కూడా డైరెక్టర్ కి ప్రొడ్యూసర్ కి ఇద్దరికి కూడా అదొక పెద్ద ఛాలెంజ్ ఈ సినిమాలో నితిన్ అనే ఒక హీరోకి అంటే ఫ్లాప్స్ తో ఉన్న హీరోని తీసుకొచ్చి మీరు చేస్తున్నారు సినిమా వాట్ ఈస్ యువర్ ఛాలెంజ్ దిస్ అంటే అంటే ఎప్పుడండి ఇక్కడ వాళ్ళు హీరోలు చిన్న హీరో కానీ మిడ్ రేంజ్ హీరో కానీ స్టార్ హీరో కానీ వాళ్ళు హీరోలు ఆ హీరో సినిమా ఎందుకు ఫ్లాప్ అవుద్ది అందరు ఫ్లాప్ కదా ఎందుకు ఫ్లాప్ అవుద్ది సినిమా నచ్చకపోతే ఫ్లాప్ అవుతుంది ఏం నచ్చకపోతే కథ నచ్చకపోవచ్చు లేకపోతే హీరో క్యారెక్టరైజేషన్ నచ్చకపోతే ఫస్ట్ బేస్ ఇస్ అ కథ ఎవ్వరు ఏమి చేసినా కథ సరిగ్గా లేకుంటే ఆ హీరోది ఆ సినిమా వర్కౌట్ అవ్వదు ఇది హిస్టరీ ఇప్పుడు కాదు తెలుగు సినిమా పుట్టిన ఎనభై ఏళ్ళ నుంచి ఇది అదే కథ చెప్పడం అంటే కథ కానీ కథనంతో కానీ ప్రేక్షకుణ్ణి మనం ఇన్వాల్వ్ చేయడం కదా సో అందుకే అది అది కరెక్ట్గా లేక లేకుంటే ఫ్లాఫ్ అవుతుంది వన్ టూ మీరు ఇందాక అన్నారు అంటే హీరో క్యారెక్టరేషన్ బాగా లేకుంటే కథ బాగుండి కొన్ని హీరో క్యారెక్టరేషన్ అనేది నేను అది నమ్మను ఇలా ఎందుకు నేను నమ్మను అంటే మీరు కథ కరెక్ట్ చెప్పినప్పుడు ప్రేక్షకుడు కథనే ట్రావెల్ అవుతాడు అక్కడ ఉన్న పాత్రల్ని ట్రావెల్ అయిపోతాడు కథనే సరిగ్గా లేదనుకో మీరు ఎవరున్నా ఫ్లాఫీ చేస్తారు స్టార్ హీరోల్ని చూసాం మిడ్ రేంజ్ హీరోని చూసాం చిన్న హీరోని చూసాం మామూలు సినిమాలు కూడా చూసాం అల్టిమేట్ ఇస్ అ స్టోరీయే ఆ స్టోరీ ఇప్పుడు మీరు అన్నారు సినిమా మారిపోయింది ఎస్ మారిపోయింది మారిపోయిన సినిమాని అర్థం చేసుకొని ప్రేక్షకుడు థియేటర్కి వచ్చిన తర్వాత ప్రేక్షకుని ఎలా ఎంగేజ్ చేశాం నువ్వు సంక్రాంతికి వస్తున్నా దానికంత ముందు వెంకటేష్ గారు ఒక సినిమా చేశారు అది డిజాస్టర్ అయింది సినిమా డిజాస్టర్ అయింది ఆడలేదు మానిషోతోనే సూపర్ ఫ్లాప్ టాక్ వచ్చింది దాని తర్వాత సంక్రాంతికి వస్తున్నాం చేసాం జనాలు ఎందుకు వెయిటింగ్ లో ఉండే సినిమాని అంత పెద్ద హిట్ చేశారు అనిల్ రావుపుడి వెంకటేష్ గారిని చుట్టూ అల్లిన కథని పెట్టుకొని ఎంటర్టైన్మెంట్ చేసిన విధానముతో తో షో ఫుల్ స్టోన్ ఐదు గంటలకే షోలు పడిపోయాయి కదా అంటే మార్నింగ్ ఫైవ్ ఓ చేసే పబ్లిసిటీతో సినిమా ఆడదండి ఓపెనింగ్ పబ్లిసిటీతో అక్కడ ఉన్న కంటెంట్ కనెక్ట్ అవుతే ఓపెనింగ్స్ వస్తాయి మీరు ఎంత చేయండి పబ్లిసిటీ మనం ఇస్తున్న పబ్లిసిటీలో కంటెంట్ ప్రేక్షకుడికి నచ్చాలి సంక్రాంతికి వస్తున్నాం నచ్చి ఓ నవ్వుకున్నారు కాబట్టి అలా పరిగెత్తుకుంటా ఐదు గంటలకు వచ్చారు కరెక్ట్ ఒక స్టార్ హీరోకి వచ్చినట్టు ఐదు గంటలకు వచ్చేసారు కరెక్ట్ సో మరి అంతకుముందు ఫ్లాప్ కదా అదే సూపర్ హిట్ కదా సో అల్టిమేట్ డైరెక్టర్ ఎంచుకొని చెప్పిన విధానంలోనే ఆధారపడి ఉంటాయి అంటే ఇప్పుడు డైరెక్టర్ చెప్పడం అన్నది లేకపోతే నిర్మాత డైరెక్టర్ చెప్పిన కథని ఒప్పుకోవడం అన్నది దానికన్నా ముందు ఈ యంగ్ హీరోలు మెయిన్ గా పెద్ద హీరోల సంగతి పక్కన పెట్టి యంగ్ హీరోలు అందరూ కూడా వాళ్ళ సొంతంగా కథ రాయించుకోవడం వాళ్ళకి కావాల్సినట్టుగా సీన్లు రాయించుకోవడం పంచి డైలాగులు వాళ్ళు అప్పుడు ఫ్లాప్ అవుద్ది మీకు వచ్చిన దగ్గర చెప్తాను హీరో వాళ్ళు హీరో పని చేయాలి వాళ్ళకి కావలసినట్టు రాపిచ్చుకున్నప్పుడు సినిమా ఫ్లాప్ మరి ఎందుకు చేస్తున్నారు ఆ పని వాళ్ళు చేస్తారు వాళ్ళకి వాళ్ళ కోరికలు ఉంటాయి ఆ కోరికల్ని యాక్సెప్ట్ చేసే ప్రొడ్యూసర్స్ ఉంటారు దాన్ని బట్టి జరుగుతూ ఉంటుంది అంటే మీరు ఈ ఈ సినిమాలో అలాంటిది ఏదైనా జరిగింది అస్సలు అంటే అస్సలు నితిన్ ఇన్వాల్వ్ వేలు కాదు పెట్టనే ఉన్నారు అస్సలు ఏమైనా ఇప్పుడు గేమ్ చేంజర్ ఉంది రామ్ చరణ్ జీరో ఇన్వాల్వ్ శంకర్ గారు చెప్పింది చేసేసి వెళ్ళిపోయాడు నాకు ఇది కావాలి అది కావాలని ఎప్పుడు చెప్పరు అలా పెద్ద డైరెక్టర్తో చేసేటప్పుడు స్టారీ హీరో కూడా వాళ్ళు చెప్పింది చేసుకొని వెళ్తారు అంటే శంకర్ అంటే ఒక మార్క్ ఉన్న డైరెక్టర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ మీరు అనే దాంట్లో కొందరు హీరోలు కూర్చోబెట్టుకొని అలా రాయించుకొని సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు సక్సెస్ అయినప్పుడు బట్ మోర్ సక్సెస్ అయినప్పుడు ఏమవుతుంది ఆ యాంగ్ ఓవర్ స్టార్ట్ అవుతుంది ఇది నేను చేయించుకున్నా నేను చేయించుకున్నా నేను చేయించుకున్నా అనే పదం స్టార్ట్ అవుతుంది అక్కడ స్టార్ట్ ఫెయిలియర్స్ అంటే మీరు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ డౌన్లోడ్ హిట్ హిట్ టీవీ ఫ్రీగా చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन